నమస్తే, welcome to SSG news TV. మీతో శ్రీనివాస్. బెల్లంపల్లి నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో సుమారు 70,000కు పైగా మరి ఎస్సీలకు సంబంధించిన ఓట్లు ఉంటాయి. ఈ ఓట్లు అన్నీ కూడా ఎస్సీలకు సంబంధించింది కనుక ఇక్కడ ఎస్సీ నియోజకవర్గంగా దీన్ని గుర్తించిండ్రు. దాంట్లో ఇక్కడ గత రెండు పర్యాయాలుగా దుర్గం చిన్నయ్య గారు బీఆర్ఎస్ తరఫున కానీ, ఇప్పుడు గడ్డం వినోద్ గారు కానీ గెలుపొందడానికి కారణం ఎస్సీ నియోజకవర్గం కాబట్టి ఇక్కడ వారికి స్థానం లభించి వాళ్ళు పోటీ చేయాల్సిన పరిస్థితి కనబడ్డది కాబట్టి వాళ్ళు పోటీ చేసి గెలిచారు. అయితే ఇక్కడ అంబేద్కర్ భవన్ కోసం అని చెప్పేసి గత 2022 సంవత్సరంలో, 2022-23లో అంబేద్కర్ భవనానికి శాంక్షన్ జరిగింది. మరి ఆ శాంక్షన్ జరిగినా కూడా ఇప్పటి వరకు కట్టలేదు. అంటే ప్రారంభం చేసిండ్రు, పిల్లర్స్ కట్టిండ్రు, ముందట కాస్త బిల్డింగ్ కట్టిండ్రు. అయితే దాన్ని ఇప్పుడు ఉన్న గడ్డం వినోద్ గారు వచ్చేసి మేము దీనికి బిల్లు చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. అట్లాంటిది ఏం లేదు. ఇది కావాల్సిందంటే ఇది పేపర్ ఉంది. 2022-23లో ఏంటి అవి శాంక్షన్ అయినాయి. శాంక్షన్ అయిన తర్వాత ప్రభుత్వం మారింది కాబట్టి మళ్ళీ దాన్ని కొనసాగించలేకపోయినారు. దాని వివరాలు: The government vide reference first and second cited have made certain amendments to the Telangana State District Minerals Foundation Trust Rules 2015 and published Telangana State District Mineral Foundation Trust Amendments Rules 2015 and 18 and established District Minerals Foundation Committee in the each district and implementation of a welfare scheme with coordination and monitoring of PMKKKY by Disha. In the reference third cited, the Principal Secretary to Honorable Chief Minister of Government of Telangana has communicated the note proposals for according administrative sanction of developmental work with the tune of 3000 lakhs in Bellampalli Assembly constituency for the year of 2022-23 and to get the ratifications from DMFT Trust later.
For the Honorable MLA Bellampalli has agreed to sanction the following 252 works of CMO proposals with an estimated cost of 3000 lakhs is falling under Bellampalli Assembly constituency and requested to interested the District Panchayat Raj Engineer PIU, Mancherial MPDO, Kasipet MPDO, Tandur MPDO, Bheemili MPDO and Kannepalli MPDO, Vemanpalli MPDO, Nennela MPDO, Bellampalli MPDO and DU Operation TSNPDCL Mancherial for the exact exemptions of the work. The details of work are shown below. అంటే కింద చూపెట్టిండ్రు, 252 యూనిట్స్ వచ్చినాయంట. అంటే మొత్తం బెల్లంపల్లి నియోజకవర్గానికి 30 కోట్ల రూపాయలతోని మరి శాంక్షన్ అయింది. దాంట్లో ఒకటి ఇక్కడ ఇచ్చిన చార్ట్ చూడండి, ఇదిగో. అంటే బెల్లంపల్లి name of the mandal Bellampalli, name of the village or town Bellampalli MC, nature of work balance work of Ambedkar Bhavan at near Singareni Kalavedika Bellampalli. ఇదిగో 300 లక్షలతోని ఈ కాస్ట్. ఎగ్జిక్యూటివ్ వచ్చేసి డిపిఆర్ఈ పిఐయు, అంటే మంచిర్యాలకు సంబంధించింది. అంటే ఫస్ట్దే అది ఉన్నది 3 కోట్లతోని. ఇది మొత్తం వచ్చేసి 30 లక్షలు అంటే ఇదిగో ఇక్కడ అన్ని మండలాలకు సంబంధించి 252 యూనిట్స్ వచ్చినాయి అప్పుడు. దాంట్లో 3 కోట్ల రూపాయలు కేవలం అంబేద్కర్ భవనానికి అని చెప్పేసి అప్పుడు నిర్ణయించిండ్రు. మరి దాంట్లో పిల్లర్స్ వేసిండ్రు. ఏది మన సింగరేణి ఫంక్షన్ హాల్కు ఆ పక్కన దీన్ని ప్రారంభించిండ్రు. మరి ఆ టైంలో ఎలక్షన్స్ రావడం, ప్రభుత్వం మారడం వల్ల ఆ భవనాన్ని నిర్మించలేకపోయిండ్రు. మరి దాన్ని ఇప్పటికైనా మరి నిర్మించి ఆ ఉన్న ఫండ్ను ఉపయోగించి ఆ భవనాన్ని పూర్తిగా నిర్మించి ప్రభుత్వాన్ని ప్రజలకు ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు ఆ డబ్బుల్ని ఉపయోగించి ఆ భవనాన్ని ఇక్కడ బెల్లంపల్లికి సంబంధించిన ప్రజలకు గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు. మరి ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ఆ ఉన్నదాన్ని వాడి ఆ భవనాన్ని, ఆ భవంతిని పూర్తిగా నిర్మాణం చేసి ప్రజలకు గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుతా ఉన్నారు. మరి మీరు దీన్ని గుర్తించి ఆ భవనాన్ని మీరు పూర్తి నిర్మాణం చేసి వారికి ఇచ్చేస్తే వారు సంతోషపడతారు. మరి మీరు దానిపైన దృష్టి పెట్టాలి. కానీ నేను కొత్తగా తెస్తా, అని అనుడు కరెక్ట్ కాదు. అంటే నువ్వు కొత్తగా తెచ్చేది ఏం లేదు ఇందులో, అది ఆల్రెడీ ముందే శాంక్షన్ అయి ఉన్నది కాబట్టి ఆ ఉన్నదాన్ని వాడుకోవాలి తప్ప నువ్వు కొత్తగా తెచ్చేది ఏం లేదు. ఆ ఉన్నదాన్ని పూర్తి భవనం నిర్మించి ఆ ఉన్న బిల్డింగ్, ఆ బిల్డింగ్కి సంబంధించిన పూర్తి బిల్లును వాడుకొని చేయాలి. కానీ మళ్ళీ ఇప్పుడు నువ్వు అంటే ఇప్పుడు మీరు వచ్చేసి దాన్ని కొత్తగా శాంక్షన్ చేయించి కట్టేది అవసరం ఏం లేదు, ఆ ఉన్నదాన్ని వాడుకోవాలంతే. నేను మళ్ళీ దీన్ని పునరుద్ధరిస్తానంటే మీరు సొంతగా పునరుద్ధరించాల్సింది ఏంటంటే ఆ ఉన్న డబ్బుల్ని వాడి ఆ బిల్డింగ్ను పూర్తి చేయాలి తప్ప నువ్వు కొత్తగా తేవాల్సింది ఏం లేదు అని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. సో దీన్ని గుర్తించి మీరు ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఆ భవనాన్ని పూర్తి చేసి ప్రజలకు ఇస్తే బాగుంటుంది. మరి ఇట్లాంటివి ఏదో ఎప్పుడో పాత వాటినే మేము తెచ్చినాము అని చెప్పేసి చెప్పే బదులు ఉన్న వాటిని పూర్తి చేయండి, మీరు ఇంకా కొత్తవి తేండి అని చెప్పేసి ప్రజలు అంటా ఉన్నారు. మరి ఇట్లాంటివి ఇలా ఒకరు చేసిన దాన్ని మేము చేసినామని చెప్పుకోకుండా మరి మీరు కూడా కొత్తవి తేవాలని చెప్పేసి ప్రజలు కోరుతా ఉన్నారు. మరి చూస్తూ ఉండండి SSG news TV, మీతో శ్రీనివాస్.